హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఆదివారం రోజు తీసిన వీడియో. అంటే తెల్లారితే సోమవారం రాఖీ పండగ కదండి. నేనైతే ఆదివారం బయలుదేరి వెళ్ళాను. అసలు ఫుల్గా ఉన్నారు జనం అయితే. రాఖీ పండగ కదండి, దాని గురించి అయితే ఫుల్గా ఉన్నారు. చూసారు కదా బయట అసలు ఎంతమంది ఉన్నారు. అయితే నేను మార్నింగ్ 10ంటికి బయలుదేరితే నేను ఇంటికి వెళ్ళేసరికి 2:30 అయిపోయింది టైము. ఫుల్ ఎండ అసలు. దానివల్ల ఏంటంటే సోమవారం తీసాను కానీ వీడియో అయితే ఎక్కువగా తీయలేదు. రాఖీ కట్టినవి మాత్రం అయితే తీసాను. చూస్తున్నారు కదా, ఆ రోజు వెళ్ళిన తర్వాత గోరంతా పెట్టుకుందామని గోరంతాకైతే కోసం నేను మా మేనగోడళ్ళు కలిసి, కానీ ఆ రోజు అయితే పెట్టుకోలేదు, కొంచెం కుదరకైతే పెట్టుకోలేదు. చూస్తున్నారు కదా, ఈ తోటలు అన్నీ నేను ఆల్రెడీ తీసాను. అసలు నేను వెళ్ళినప్పుడు అయితే ఫుల్ ఎండ అండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మూడింటికాడ నుంచి చల్లబడింది, చాలా చల్లగా అనిపించింది. అవన్నీ తోటలు కాబట్టి చాలా చల్లగా అనిపించింది. చూస్తున్నారు కదా, గోరంతాకైతే కోసాము కానీ పెట్టుకోలేదు. ఇప్పుడు మా మేనల్లుడు ఏంటో మాట్లాడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారని.
హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ఇవాళ మేము వీడియో చూస్తున్నాం. మీరు
గోరింటాకు కోస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నారు?
అది లాస్యను. లాస్య చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
చేతకు చెప్పిద్ది.
చెప్పు. ఏ ఆగు, నువ్వు చెప్పు. కీర్తన చెప్పు. కీర్తన చెప్పు.
ఏమని
చెప్పు లాస్య, నువ్వు చెప్పు.
కింద లెగ్గు, కింద లే.
కింద కూర్చున్నా. నేను ఆడ కూర్చోవాలి. ఆగరా.
మంచి నీట్గా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అను. లాస్య చెప్పు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అను. చెప్పు. అదిగో చూడు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. హలో ఫ్రెండ్స్, ఎలా
ఎవరు లేనప్పుడైతే ఫుల్గా మాట్లాడుతుందండి. ఆ బుడ్డది ఉంది చూసారా, ఆవిడ మా పాపేమో మా తమ్ముడు వాళ్ళ పాప, ఆ బుడ్డోడు ఆ పాప మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, అవి ఇంకో పాప, ఈ పాప ఏమో మా రెండో అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఆ పెద్ద పాపేనండి తీసింది, అందుకనే బాగా కదిపేసింది ఫోన్ అయితే, నేను తీస్తా నేను తీస్తానని. అక్కడికైతే మా ఆవు దూడని చూపిద్దురా అని అయితే తీసుకువెళ్ళింది నన్ను. ఆవు దూడని అయితే చూపించేసింది. అలాగైతే వీడియో అయితే అలాగుంది. ఈయనైతే మా నాన్నగారండి.
ఇదిగోండి మనవరాలతోటి అలాగా సరదాగా గడిచిపోతుంది. ఆ రోజు ఇంకా అయిపోయిన తర్వాత ఆ రోజు నైటు మా రెండో వదిన ఉంగరం మార్పిద్దామని అయితే వెళ్ళాము. అక్కడ తెలిసిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఆ ఇరిగిపోయినవి అలాగా కొన్ని కొన్ని ఏవో చిన్న చిన్న మొక్కలు ఉంటే అవి ఇచ్చేసి ఉంగరం చేయించుకుందామని అయితే మేము అక్కడికి షాప్కి అయితే వెళ్ళాము. ఆ ఇంట్లోనే చేస్తారంటండి. వాళ్ళ పాపలు చూసారా, ముగ్గురు అమ్మాయిలు వాళ్ళు చక్కగా కుదురుగా సోఫాలో కూర్చొని అయితే టీవీ చూస్తున్నారు. అందుకని ఆ రోజు అలా బయటకు వెళ్ళటం గురించి మేమైతే గోరంతాకైతే పెట్టుకోలేదు. ఉంగరం పాత ఉంగరం ఉంటే అది ఇరిగిపోయింది, అది మార్పిచ్చేసి వాళ్ళ పాప ఏవో చిన్న చిన్నవి ఉంటే అవన్నీ ఇచ్చేసి కొన్ని రోజులకైతే కొత్త ఉంగరం అయితే తయారు చేస్తారంట. ఇంకా తర్వాత ఆ ఉంగరం అది ఇచ్చేసిన తర్వాత మేము రాఖీలు అవి తీసుకున్నాము. మేము అక్కడ బయలుదేరిపోయేసరికి 9:30 10 అయిపోయింది. దారిలో అయితే అక్కడ పెళ్లి జరుగుతుంది మేము వచ్చే దారిలో. ఇంకా పెళ్లి జరుగుతుంటే వెళ్ళి ఇంకా సైలెంట్గా అయితే భోజనం అయితే చేసేసాం మేము. ఇంకా భోజనం చేసి మేము ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయింది టైం అయితే. అలాగే తెల్లారి రాఖీ రోజు అండి. ఆ పెద్ద అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసాను. అన్నయ్యకి కొంచెం అయితే హెల్త్ బాగాలేదు, పాపం జ్వరం తగిలింది, డల్గా ఉన్నాడు. అన్నయ్యకి ఇంకా రాఖీ పెద్ద అన్నయ్య కట్టేసిన తర్వాత ఇంకా రెండో అన్నయ్యకి అలాగే తమ్ముడికి కూడా కట్టాను. కెమెరా చూసారా అడ్డంగా తిప్పేశారు, మా మేనగోడలు అయితే తీసింది. అలాగే రెండో అన్నయ్యకి కూడా అయితే కట్టేశాను. ఇంకా రెండో అన్నయ్యకి కట్టేసిన తర్వాత తమ్ముడికి కూడా కట్టేశాను. ఇంకా అదేనండి ఇంకా రాఖీ రోజు అయితే వీడియో. అలాగే తమ్ముడికి కూడా కట్టేసిన తర్వాత మా మేనకోడలు చూసారా హాఫ్ శారీ కట్టింది, పింక్ కలర్ హాఫ్ శారీ, చాలా క్యూట్గా ఉంది కదండి. అసలు సైలెంట్గా ఉంది, ఎందుకని ఆ రోజు సరిగ్గా మాట్లాడలేదు. కొంచెం ఆ పాపకు కూడా కొంచెం ఫీవర్ ఉంది, దానివల్ల ఏంటంటే సైలెంట్గా ఉంది. తమ్ముడికి అక్షంతలు అయితే వేస్తున్నాను నేను. మా తమ్ముడు అయితే నా కాళ్ళు పట్టుకున్నాడండి. అయితే ఇప్పుడు ఈ బుడ్డ పాప ఉంది కదా, ఈ బుడ్డ పాపకి అన్నయ్య మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, అలాగే మా పెద్ద అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు, రెండో అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు అని చెప్పాను కదండి. ఆ బుడ్డోడికి రాఖీ కట్టేశారు వాళ్ళు కూడా, అది కూడా వీడియో తీసాను నేను చూపిస్తాను.
డబ్బులు కనపండి.
ఆ పాప అయితే అసలు వాళ్ళ అన్నయ్య కాళ్ళు పట్టుకోమంటే అసలు నేను పట్టుకోను అని అనింది. అసలు దానికి అప్పుడే ఏం అర్థమైపోయిందో అసలు, అంత చిన్నపిల్ల అయినా కానీ నేను పట్టుకోనంటే నేను పట్టుకోను అనింది. అక్షంతలు వేస్తాడు అన్ని కాళ్ళు పట్టుకో అంటే అసలు నేను పట్టుకోను అనింది. ఇదిగోండి నలుగురు మేనగోళ్ళు అయితే కడుతున్నారు. ఇంకో పాప ఏమో హాస్టల్లో ఉంది, పెద్ద మేనగోళ్ళు అయితే ఇంకా హాస్టల్లో అయితే పంపించారు కదా, హాస్టల్ నుంచి అయితే ఇంటికి రాలేదు. మిగతా ఉన్న వాళ్ళ నలుగురు అయితే కట్టేశారు. ఇదిగోండి ఫస్ట్ కట్టిందేమో ఇంకా రెండో అన్నయ్య వాళ్ళ పెద్ద పాప, అలాగే పెద్ద పాప నుంచి చిన్న పాప అయితే లాస్ట్ వరకు అయితే కట్టేశారు.
అలాగైతే రాఖీ పండుగ రోజు అయితే అలా గడిచిపోయింది మాకైతే. ఇంకా నేనైతే ఇంకా ఆ రోజే బయలుదేరి అయితే వచ్చేసాను. వీళ్ళందరిది అయిపోయిన తర్వాత నేను మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి కూడా నేనే కట్టాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం అన్నయ్యకు కడతాను ఖచ్చితంగా. మిగతా ఉన్నారు కానీ ఎవరికి పెద్దగా కట్టను, మా అన్నయ్యకి మాత్రమే కడతాను నేను. ఇదిగోండి, ఈ పాప అయితే ఏడుస్తుంది, నాకు రాఖీ కట్టమని ఏడుస్తుంది, రివర్స్లో నాకు కట్టమని అయితే ఏడుస్తుంది. అదిగోండి, ఇది బొడ్డోడైతే చక్కగా కాళ్ళు అయితే నమస్కారం చేసుకున్నాడు వాళ్ళ అక్కకి. వాళ్ళ అక్క అయితే అక్షింతలు అయితే వేసింది. ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ పాప వస్తుంది. నేను కట్టుకుంటాను, నేను కుర్చీ తెచ్చుకుంటాను అని ఏదో పేచీ పెడుతుంది. అంతేనండి, ఇంకా రాఖీ రోజు అయితే ఈ పాప అయితే రెండో అన్నయ్య వాళ్ళ చిన్న పాప. రక్షాబంధన్ అంటే అంతే కదండి, ఏదో అన్న చెల్లెలకి అలాగా తోడు ఉంటారని ఈ రాఖీ పండుగ అయితే వస్తుంది కదా ఎప్పటి నుంచో. ఏదో డబ్బులు ఇస్తారు అవన్నీ కాదండి, ఏదో చెల్లికి అలాగా అక్కకి అలాగా అన్న అనేది తమ్ముడు అనేది తోడు అనేది ఉండాలి కాబట్టి ఈ బంధం అనేది అలాగా ఎప్పటికీ అలాగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా విడిపోకూడదు అని. ఏదో డబ్బుల కోసం మనం కట్టకూడదు, మళ్ళీ వస్తుందిరా బాబు డబ్బులు ఇవ్వాలి అని కూడా వాళ్ళు కూడా ఫీల్ అవ్వకూడదండి. డబ్బులు అంటే ఇస్తారు అయిపోతాయి, కానీ ఈ ప్రేమలు అనేది ఎప్పటికీ అలాగే ఉండిపోవాలి. చూసారా, లాస్ట్ అయితే మా తమ్ముడు వాళ్ళ పాప అయితే కట్టింది. కాళ్ళు మొక్కమంటే అసలు నేను పట్టుకోనని అంటుంది. నేను అసలు పట్టుకోనంటే పట్టుకోను అంటుంది. అసలు దానికి ఏం అర్థం అయిపోయిందో కానీ నేను అసలు పట్టుకోననింది. వాడికేమో అసలు ఏం తెలియట్లేదు. వాళ్ళు లేచిన తర్వాత మళ్ళీ ఆ కుర్చీలో కూర్చుంది. ఈ వీడే అది ఎలాగో వంగేలా లేదని వీడే అయితే అక్షింతలు వేస్తాడు. అలాగ అక్షింతలు వేసాడండి. అక్షింతలు అయితే వేసేసి వాళ్ళ చెల్లికైతే స్వీట్ తినిపించేస్తాడు. నేను ఫోటో దిగమంటే నేను దిగను అని ఏదేదో చెప్తుంది. అలాగే ఇంకా అక్కడ రాఖీ అది కట్టేసిన తర్వాత అదంతా చూసుకున్న తర్వాత నేను గుడి దగ్గరికి వెళ్ళానండి. అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న సాయిబాబా గుడి అండి ఇది. ఎప్పటి నుంచో ఉంది, పూర్వకాలం నుంచి గుడి. నేను ఇటు ఎందుకు వచ్చానంటే ఇక్కడ గుడి చూసుకున్న తర్వాత ఇక్కడ మా పెద్దన్నయ్య వాళ్ళ ఇల్లు, నేను ఇల్లు గురించి ఇల్లు అయితే చూపించలేదు కానీ అన్నీ కొనుక్కున్నాడని నేను ఒక షార్ట్ వీడియోలు అయితే పెట్టాను. ఒకప్పుడు మేము అమ్మేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కట్టుకున్నాడు అని.
ఆ ఇంటికైతే వెళ్తున్నాను నేను. ఆ ఇంటికి వెళ్ళే దారిలోనే ఈ సాయిబాబా గుడి ఉంటుంది. గుడి అయితే నేను చూపించాను. గుడి చూపించిన తర్వాత గుడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కాసేపు ఉండి నేను ఇంకైతే పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అని చెప్పాను కదండి, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి ఇంకా రాఖీ కట్టడానికి అయితే మళ్ళీ వెళ్ళాను నేను. చూస్తున్నారు అయితే ఇంకా ఆ గుడి అంతా తీసేసిన తర్వాత నేను మళ్ళీ బయలుదేరి అయితే నేను ఇంకా వచ్చేసాను. ఇంకా అన్నయ్యకి రాఖీ కట్టేసి, ఇదిగోండి మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి, అన్నయ్యకి రాఖీ కట్టేసి ఇంటికి వచ్చేసాను.